Good evening. Telangana రాష్ట్రంలో అంగన్వాడీ పోస్టుల కోసం ఎదురు చూసేటువంటి మహిళలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్తను అతి త్వరలో అందించనున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి తొమ్మిది వేలకు పైగా అంగన్వాడీ టీచర్ పోస్టులను మరియు ఆయా పోస్టులను త్వరలో భర్తీ చేయనున్నారు అని చెప్పేసి మనకు ఉన్నతాధికారుల నుంచి సమాచారం రావడం అనేది జరుగుతుంది. త్వరలో అంటే రేపు ఇరవై మూడవ తేదీన ఇక్కడ మనకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి తీర్మానాన్ని చేయడం అనేది జరుగుతుంది. అంటే మనకు వచ్చే నెలలో ఈ అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన వెంటనే ఈ అంగన్వాడీ పోస్టులు అనేవి జిల్లాల వారీగా భర్తీ కావడం అనేది జరుగుతుంది. ఇక్కడ జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్లు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈసారి అంగన్వాడీ పోస్టుల భర్తీలో కొద్దిగా అర్హతల్లో మార్పులు జరిగే అవకాశం అనేది ఉంటుంది అని ఉన్నతాధికారుల ద్వారా మనకు తెలుస్తుంది. అర్హతల్లో మార్పులు అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వము లేటెస్ట్గా పోషణ్ అభియాన్ టూ పాయింట్ ఓ గైడ్లైన్స్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ గైడ్లైన్స్ ప్రకారము అంగన్వాడీ పోస్టులకు సంబంధించి విద్యార్హతలను కేంద్ర ప్రభుత్వం మార్పు చేయడం అనేది జరిగింది. గతంలో ఇక్కడ అంగన్వాడీ పోస్టులను భర్తీ చేసే సందర్భంలో అంగన్వాడీ టీచర్లకు సంబంధించి పదవ తరగతి ఉత్తీర్ణతతో భర్తీ చేసేవారు, అంగన్వాడీ ఆయాలకు సంబంధించి ఏడవ తరగతి ఉత్తీర్ణతతో వీరిని భర్తీ చేసేవారు. కానీ Poshan Abhiyan two point O guidelines ప్రకారము ఇక్కడ అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, అంగన్వాడీ ఆయాలు కానివ్వండి, ఈ రెండు పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే విద్యార్హతలను ఇంటర్మీడియట్కు మార్చడం అనేది జరిగింది, అప్డేట్ చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు మాత్రమే అంగన్వాడీ టీచర్లకు కానివ్వండి, ఇక్కడ అంగన్వాడీ ఆయాలకు కానివ్వండి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సెలక్షన్ ప్రాసెస్ కానివ్వండి, దరఖాస్తు చేసుకునే సమయంలో ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఈ సెలక్షన్ ప్రాసెస్లో ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది అన్న విషయాలను కూడా ఇక్కడ ఈరోజు మీకు తెలియజేస్తాను. ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి మీ జిల్లాలో జిల్లా కలెక్టర్ తరపున నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ దరఖాస్తు చేసుకునే సమయంలో మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఇక్కడ ఇంటర్మీడియట్ మెమో ఖచ్చితంగా మీరు దరఖాస్తు సమయంలో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఈ పోషణ్ అభియాన్ టూ పాయింట్ ఓను పరిగణలోకి తీసుకున్నట్లయితే మేము మునుపటి విధానంలోనే టెన్త్ క్లాస్ బేసిక్తోనే ఈ పోస్టులను భర్తీ చేస్తాము అని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే మాత్రము ఇక్కడ ఎస్ఎస్సి మార్కుల లిస్టును మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, దీనికి ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ కోసము మీరు ఖచ్చితంగా ఎస్ఎస్సి మెమోను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఈ పోస్టులన్నీ కూడా ఇక్కడ లోకల్ క్యాడర్ తోటి ఇక్కడ ఏ ప్రాంతంలో ఖాళీగా ఉంటే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి మహిళలతోనే భర్తీ చేస్తారు కాబట్టి లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ కానివ్వండి లేదా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కానివ్వండి, స్థానికత ప్రూఫ్గా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఈ పోస్టులన్నీ కూడా రిజర్వేషన్ ప్రకారము భర్తీ చేయడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మీరు కుల ధృవీకరణ పత్రాన్ని రిజర్వేషన్ కోసము సమర్పించవలసి ఉంటుంది. ఇక్కడ వికలాంగులకు కూడా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వికలాంగులు అయితే ఖచ్చితంగా వికలాంగులకు సంబంధించినటువంటి సదరం ఆన్లైన్ ధృవీకరణ పత్రాన్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆఫ్లైన్ సర్టిఫికేట్ను మీరు సబ్మిట్ చేసినట్లయితే మీ అప్లికేషన్ రిజెక్ట్ కావడం అనేది జరుగుతుంది. వికలాంగుల కోటాలో మీకు రిజర్వేషన్ అనేది రాదనే చెప్పాలి. ఇక తర్వాత ఒకవేళ వితంతువులు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారు మాత్రము వారి భర్తకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ను ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ వితంతువుల్లో ఎవరైతే చిన్నపిల్లలను కలిగి ఉంటారో, అండర్ ఫోర్టీన్ ఇయర్స్ చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఆ చిన్నపిల్లలకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లను కూడా వారు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత మనకు ఇక్కడ ఆర్ఫన్స్ ఉంటారు కదా, అనాథలు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారు ఉన్నట్లయితే, వారు బాలసదన్లో పుట్టి పెరిగినట్లయితే ఈ అనాథ ధృవీకరణ కోసము అనాథ సర్టిఫికేట్ను కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ అన్నిటినీ మీరు జిరాక్స్ ప్రతులను తీసి వాటిపైన గెజిటెడ్ ఆఫీసర్తోని అటెస్టెడ్ చేయించి ఆ నోటిఫికేషన్లో ఎక్కడ సబ్మిట్ చేయమంటారో ఆ ప్రాంతంలో ఇన్ టైంలో మీరు ఈ దరఖాస్తులను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇవి మీరు సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్. అయితే ఇక్కడ వికలాంగులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వికలాంగుల రిజర్వేషన్ అనేది ఇందులో ఉంటుంది. కానీ ఇక్కడ వంద శాతానికి వంద శాతం వైకల్యం కలిగినటువంటి వారికి, తొంభై శాతం, ఎనభై శాతం, డెబ్బై ఐదు శాతం వైకల్యం కలిగినటువంటి వారికి ఇందులో అవకాశం అనేది ఉండదు. అంటే ఇక్కడ అంగన్వాడీ వృత్తికి సంబంధించి వారు ప్రభుత్వం నిర్దేశించినటువంటి పనులను చేయగలిగే వైకల్యం ఉన్నవారికి మాత్రమే ఈ పోస్టులను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే యాభై శాతం కానివ్వండి, యాభై ఐదు శాతం కానివ్వండి, అరవై శాతం కానివ్వండి, అంటే సింగిల్ లెగ్ డిఫికల్టీ ఎవరికైతే ఉంటుందో, అంటే ఒక్క కాలు వైకల్యం ఉండి ఈ అంగన్వాడీ పనులన్నీ చేయడానికి, సర్వే చేయడానికి కానివ్వండి, ఊర్లో తిరగడానికి కానివ్వండి, ప్రభుత్వం నిర్దేశించినటువంటి పనులు చేయడానికి ఎలాంటి ఆటంకం లేనటువంటి వైకల్యం కలిగినటువంటి వికలాంగులను మాత్రమే దీనికి సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి వికలాంగులు. ఇక తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే ఇక్కడ టోటల్గా ఇక్కడ ఇంటర్మీడియట్ను బేస్ ఉత్తీర్ణతను పరిగణలోకి తీసుకున్నట్లయితే ఇంటర్మీడియట్లో హైయెస్ట్ మార్కులు అంటే ఎక్కువ మార్కులు ఎవరికి వస్తాయో వారికి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులను కేటాయించడం అనేది జరుగుతుంది. ఇప్పటికే మీకు చెప్పాను, ఒకవేళ ఇంటర్మీడియట్ను పరిగణలోకి తీసుకోకుండా పాత విధానంలో టెన్త్ క్లాస్ను పరిగణలోకి తీసుకున్నట్లయితే పదవ తరగతిలో ఎక్కువ మార్కులు ఎవరికి అయితే వస్తాయో వారికి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులను కేటాయించడం అనేది జరుగుతుంది ఈ సెలక్షన్ ప్రాసెస్లో. ఇక తర్వాత ఇక్కడ ఫ్రీ స్కూల్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కానివ్వండి, ఆ తర్వాత ఈసీఈ వర్కర్ సర్టిఫికేట్ కానివ్వండి, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి అదనంగా ఒక ఐదు మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వితంతు మహిళలు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి అదనంగా ఇంకొక ఐదు మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ వితంతువులకే మైనర్ పిల్లలు ఉన్నట్లయితే, చిన్న పిల్లలు ఉన్నట్లయితే వారికి మరొక ఐదు మార్కులు అదనంగా కేటాయించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ అనాథలు ఎవరైతే ఉంటారో, సారీ ఈ వితంతువులు ఎవరైతే ఉంటారో వారికి పది మార్కులు అదనంగా కేటాయించడం అనేది జరుగుతుంది. అంటే వారికి ముందు ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అనాథలు ఉంటారు కదా, అనాథలు ఈ ఇప్పుడు మీకు తెలియజేశాను, బాల సదన్లో కానివ్వండి లేదా ప్రభుత్వ అనాథ హాస్టళ్లలో చదువుకున్న వాళ్ళు అయితే ఆ సర్టిఫికేట్ను సబ్మిట్ చేసినట్లయితే వారికి అదనంగా ఒక పది మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వికలాంగులు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి అదనంగా ఒక ఐదు మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు టోటల్గా వంద మార్కులను బేరీజ్ చేసుకున్నట్లయితే యాభై మార్కులు ఇంటర్మీడియట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వారికి, ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఒక ముప్పై మార్కులు ఇక్కడ వీరికి ఫ్రీ స్కూల్ సర్టిఫికేట్ కలిగినటువంటి వారికి ఐదు మార్కులు, వితంతువులు అయితే ఐదు మార్కులు, చిన్నపిల్లలు ఉన్న వితంతువులు అయితే మరో ఐదు మార్కులు, అనాథలు అయితే పది మార్కులు, వికలాంగులు అయితే ఐదు మార్కులు. ఈ విధంగా ముప్పై మార్కులు దీనికి కేటాయిస్తారు. ఈ ముప్పై మార్కులు ఇంటర్లో ఎక్కువ మార్కులు వచ్చినందుకు యాభై మార్కులు, ఎనభై మార్కులు అవుతాయి కదా. ఇంకా ఇరవై మార్కులు ఎలా కేటాయిస్తారు అంటే అక్కడ సెలక్షన్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సెలక్షన్ కమిటీ అనేది ఉంటుంది. ఆ సెలక్షన్ కమిటీలో ఐదుగురు సభ్యులు ఉంటారు. వీరు ఇంటర్వ్యూ చేసే సందర్భంలో ఈ ఓరల్ ఇంటర్వ్యూకు ఇరవై మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. వంద మార్కులకు గాను ఈ సెలక్షన్ క్రైటీరియాను ప్రభుత్వం ఏర్పరిచి ఈ వంద మార్కులలో ఎవరికి ఎక్కువగా మార్కులు వస్తే వారిని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే ఈ రిక్రూట్మెంట్ జరిగే సమయంలో ఇక్కడ వితంతువులు ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి వితంతువులు ఉన్నట్లయితే వారికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అదేవిధంగా అనాథ బాలసదనంలో పెరిగిన వాళ్ళకైతే వారికి కూడా ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ వికలాంగులకు కూడా ఒక ఐదు మార్కులు అదనంగా ఉంటాయి కాబట్టి వారికి కూడా ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ మూడు కేటగిరీల వాళ్ళు ఈ నోటిఫికేషన్ రాగానే తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ అంగన్వాడీ పోస్టులు రావడానికి మీకు ఎక్కువగా అవకాశాలు అనేవి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. మేబీ నా కాడ ఉన్న సమాచారం ప్రకారము వచ్చే నెలలో తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా ఈ అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు రావడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత ప్రతి జిల్లా నుంచి కూడా ఏ జిల్లా నుంచి నోటిఫికేషన్ అయితే వస్తుందో ఆ జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను, ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు భర్తీ చేయడం అనేది జరుగుతుంది, ఇక్కడ ఆయా పోస్టులు ఎన్ని ఉన్నాయి, టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, విద్యార్హతలు ఏంటి, ఆ సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అన్న పూర్తి వివరాలను ఎప్పటికప్పుడు Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం జెన్యున్ సమాచారము వెంటనే మీ మొబైల్లో మీకు రావాలి అంటే, మీకు తెలియాలి అంటే, మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.